దాదాపు 9 నెలల నిరీక్షణకు తెరపడింది. కోట్ల మంది ఎదురు చూస్తున్న ఆ వీర వనిత ఎట్టకేలకు భూమి మీద అడుగుపెట్టింది. స్పేస్ నుంచి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ సురక్షితంగా భూమి మీద ల్యాండ్ అయ్యారు. అయితే ల్యాండింగ్ కోసం నేలను కాకుండా సముద్రాన్ని నాసా ఎందుకు ఎంచుకుందన్న డౌట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. స్పేస్ క్యాప్సూల్ను నేల మీద ల్యాండ్ చేయడం కంటే నీటి మీద ల్యాండ్ చేయడం క్రాష్ నుంచి తప్పిస్తుంది. ల్యాండింగ్ సమయంలో హార్డ్ ల్యాండింగ్ అయ్యే ప్రమాదాలు ఉండడం సహజం. అలాంటి సమయంలో నేల మీద కాకుండా నీటి మీద దించితే క్యాప్సూల్ క్రాష్ అవ్వకుండా ఉంటుంది. నీటి సాంద్రత, చిక్కదనం తక్కువ. అందువల్ల ల్యాండ్ అయిన వ్యోమనౌకకు ఇది కుషన్లా పనిచేస్తుంది. అందువల్ల వ్యోమనౌక దెబ్బతినే ముప్పు చాలా తక్కువ. దాంతోపాటు సముద్రం చాలా విశాలంగా ఉంటుంది. కాబట్టి అత్యంత ఖచ్చితమైన ప్రదేశంలో ల్యాండింగ్ అయ్యే సౌకర్యం లేని వ్యోమనౌకలకు ఇది ప్రయోజనకరం. అది నిర్దేశిత ప్రదేశంలో కాక ఒకంత పక్కకు వెళ్లినా ఇబ్బంది ఉండదు. ల్యాండింగ్ తర్వాత సహాయ బృందాలు సులువుగా వ్యోమనౌక ఉన్న ప్రదేశానికి చేరుకోవచ్చు. వ్యోమగాములను క్షేమంగా బయటకు తీసుకురావచ్చు. అందుకే నేల మీద క్యాప్సూల్ను ల్యాండ్ చేయడం కంటే నీటి మీద ల్యాండ్ చేయడమే ఉత్తమం. అంతరిక్ష యాత్రలు ముగించుకుని భూమికి తిరిగొచ్చే వ్యోమనౌకల ల్యాండింగ్ విషయంలో ఒక్కో దేశం తీరు ఒక్కోలా వ్యవహరిస్తోంది. రష్యా తమ స్పేస్ క్యాప్సూల్స్ ను నేలపై దించుతుండగా అమెరికా మాత్రం సముద్ర జలాల్లో దించుతోంది. వ్యోమనౌకలను సురక్షితంగా దించడానికి అనువైన సముద్రం లేకపోవడం వల్ల రష్యా నేలపైనే ల్యాండింగ్ నిర్వహిస్తోంది. ఆ దేశానికి ల్యాండింగ్ కు వీలు కల్పించే బేరెంట్స్ సముద్రం, లాప్టివ్ సముద్రం, తూర్పు సైబీరియా సముద్రం లాంటివి ఉన్నాయి. అయితే అక్కడి వాతావరణ పరిస్థితులు వ్యోమనౌకల ల్యాండింగ్ కు అవరోధంగా మారాయి. ఆ ప్రదేశాల్లో నీళ్లు గడ్డకట్టుకుపోయే రేంజ్లో చలి ఉంటుంది. ఒకవేళ వ్యోమనౌకలోకి నీరు లీకైతే వ్యోమగాములు గడ్డకట్టుకుపోతారు. వ్యోమనౌకను వెలికి తీయడం కూడా సహాయ బృందాలకు కష్టమవుతుంది. కొన్ని చోట్ల అనువైన ప్రదేశాలు ఉన్నప్పటికీ అవి అంతర్జాతీయ సరిహద్దులకు చేరువగా ఉన్నాయి. అలాంటి చోట్ల ల్యాండింగ్కు రష్యా సుముఖంగా లేదు. మరోపక్క ఆ దేశంలో జనావాసాలు లేని భూభాగాలు భారీగా ఉన్నాయి. అందువల్ల ల్యాండింగ్ కోసం వాటిని ఉపయోగించుకుంటోంది. రెట్రో రాకెట్లు, పారాషూట్ల సాయంతో వ్యోమనౌక వేగాన్ని తగ్గిస్తూ నెమ్మదిగా వ్యోమనౌకలను దించుతోంది. చైనా కూడా ఇదే తరహాలో ఇన్నర్ మంగోలియా ప్రాంతంలో నేలపైనే ల్యాండింగ్ నిర్వహిస్తోంది. భౌగోళికంగా తనకున్న వెసులుబాట్ల వల్ల అమెరికా సముద్రాల్లో ల్యాండింగ్ ను ఎంచుకుంటోంది. భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించాక పారాషూట్లతో వేగాన్ని తగ్గించుకుని వ్యోమగాములకు హాని కలగని రీతిలో సముద్రంలో ల్యాండింగ్ నిర్వహించవచ్చు. చివరి దశలో ప్రత్యేకంగా ఇంజన్లు వాడాల్సిన అవసరం లేదు. అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాలు అందుబాటులో ఉండడం, అక్కడ భారీగా తమ నౌకాదళం మోహరించి ఉండడం వంటి కారణాల వల్ల నేలపై దించే ఆలోచనను అమెరికా విరమించుకుంది. 2011 వరకు ఆ దేశానికి సేవలందించిన స్పేస్ షటిళ్లు మాత్రమే రన్వేలపై విమానాల్లా దిగాయి. గతంలో జెమినీ, అపోలో, మెర్క్యూరీ, నేడు క్రూ డ్రాగన్ వంటి స్పేస్ క్యాప్సూళ్లు సముద్రంలోనే ల్యాండ్ అవుతున్నాయి. గగన్యాన్ పేరిట మానవ సహిత అంతరిక్ష యాత్ర చేపట్టబోతున్న భారత్ కూడా ఇదే పద్ధతిలో సముద్ర ల్యాండింగ్ ను ఎంచుకుంది.